JANAGALAM NEWS కి స్వాగతం.
గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామ గారి అధ్యక్షతన ఈరోజు రాష్ట్ర ప్రధాన ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు సందర్భం, అదేవిధంగా యువగళం అధినేత నారా లోకేష్ అన్న గారు కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఈరోజు పరితపిస్తూ ఏ కార్యకర్త కూడా అధైర్యపడకుండా వాళ్ళకు భరోసాగా ఈరోజు సభ్యత్వ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో ఈరోజు దేశంలోనే ఏ పార్టీకి లేనంతగా ఈరోజు సభ్యత్వ కార్యక్రమం కోటి పైచిలక సభ్యత్వ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా నారా లోకేష్ అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన పరిపాలన తెలుగుదేశం పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి తండ్రి అడుగుజాడల్లో నడిచిన నారా లోకేష్ అన్న గారు వాళ్ళ తాతగారి ఆశయాలు నెరవేరాలని నారా లోకేష్ అన్న గారు, అదే మన రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలి, కుల మత భేదాలు లేకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరిని కూడా ఆదుకోవాలని చెప్పి ఈరోజు మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కూడా మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి ఈరోజు కేవలం ఆరు నెలల్లోనే ఈరోజు మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపేదానికి ప్రతిరోజు అహర్నిశలు కష్టపడుతూ మొన్ననే దావోస్ కూడా వెళ్ళారు, ఇద్దరు తండ్రి కొడుకు కూడా వెళ్ళాయి. అక్కడి నుంచి కూడా ఘన స్వాగతం కూడా అక్కడ పలికారు. కాబట్టి రాష్ట్రాన్ని రాష్ట్రానికి ఎలాంటి నిధులు తీసుకురావాలి, రాష్ట్రానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరపాలని చెప్పి ఈరోజు అమరావతిని కూడా రాజధానిగా కూడా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ అది అధికారంలో ఉన్న తర్వాత ఖచ్చితంగా కూడా ఆ రోజు ఏమైతే నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారో, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈరోజు అమరావతి రాజధాని కూడా పూర్తి నిర్మాణం చేసి పూర్తిగా ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా వచ్చినప్పుడు, వైజాగ్ వచ్చినప్పుడు కూడా ఆయన కూడా పూర్తి మద్దతు ఇస్తూ రాజధాని అమరావతి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కల అది ఈరోజు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఖచ్చితంగా మేము కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తాం ప్రధానమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో రాజధాని కూడా పూర్తయి మనం కూడా రాజధాని అని చెప్పుకునేదానికి కూడా మన రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల ప్రజలు కూడా చెప్పుకునే ఒక గౌరవంగా నిలబెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు కూడా, ఆయన కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొక్కసారి నారా లోకేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నారా లోకేష్ నాయకత్వం,
ఎమ్మెల్యే జయరామన్న నాయకత్వం, ఎమ్మెల్యే జయరామన్న నాయకత్వం, ఎమ్మెల్యే జయరామన్న నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం.
అందరూ పెడతారు.
రైట్ నా.
ఉండు ఉండు ఉండు.
రైట్.
అవతల సర్పంచ్
రైట్. వస్తుంది.